అధికారంలో ఉన్న, ప్రతిపక్షంలో ఉన్న ysrcp ఎప్పుడూ ప్రజలకు అండగా ఉంటుందని, ప్రజా సమస్యలపై పోరాడుతూనే ఉంటుందని పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్నారు. ysrcp పదిహేనవ ఆవిర్భావ వేడుకలు బుధవారం ఏపీ వ్యాప్తంగా ఘనంగా జరుగుతున్నాయి. ఈ క్రమంలో తాడేపల్లి పార్టీ కేంద్ర కార్యాలయంలో జరిగిన వేడుకలకు హాజరైన ys jagan మహానేత వైఎస్ఆర్ విగ్రహానికి నివాళులు అర్పించి పార్టీ జెండా ఆవిష్కరించి ప్రసంగించారు. ysrcp ఇవాళ పదిహేవ పదిహే పదిహేనవ ఆవిర్భావ దినోత్సవం జరుపుకుంటుంది. ప్రజల కష్టాల నుంచి ysrcp పుట్టింది. ప్రజల కష్టాలను తన కష్టాలుగా భావించి పోరాడుతుంది. ప్రతిపక్షంలో కూర్చోవడం మనకు కొత్త కాదు. అధికారంలో ఉన్న వాళ్లకు ఎప్పటికప్పుడు ధీటైన సమాధానమే ఇస్తున్నాం. ప్రజా సమస్యలపై పోరాడుతూనే ఉంటాం. జగన్ చెప్పారంటే చేస్తారనే నమ్మకం ప్రజల్లో ఏర్పడింది. ఇవాళ ప్రజల్లోకి ధైర్యంగా కాలరెగరేసుకుని వెళ్ళగలిగే స్థితిలో ysrcp కార్యకర్తలు ఉన్నారు. ysrcp కార్యకర్తలు ప్రజలకు ఎప్పుడూ అండగా ఉంటుంది. మూడు నాలుగు ఏళ్ల తర్వాత మళ్లీ అధికారంలోకి వచ్చేది మనమే అని ఆయన అన్నారు. ఈ క్రమంలో కూటమి ప్రభుత్వ వైఫల్యాలను ఎండగట్టిన ఆయన ఇవాళ ysrcp చేపట్టిన ఫీజు పోరు గురించి ప్రస్తావించారు. ఈ వేడుకల్లో పార్టీ ముఖ్య నేతలంతా పాల్గొన్నారు. ప్రజాభ్యుదయం పరమావధిగా ఎదుగుతున్న ysrcp సవాళ్లనే సో సోపానాలుగా మార్చుకుంది. ప్రజా సమస్యల పరిష్కారంపై మడమ తిప్పకుండా పోరాటాలు చేస్తుంది. మహానేత వైఎస్ఆర్ ఆశయ సాధన లక్ష్యంగా ముందుకు సాగుతోంది. ఈ క్రమంలోనే రాజకీయాల్లో నైతిక విలువలను చాటి చెప్పిన ys jagan నేను విన్నాను, నేను ఉన్నానంటూ ప్రజలకు భరోసా ఇస్తున్నారు. మరోవైపు ysrcp న్యాయ పోరాటం ఫలితంగా కూటమి కక్ష సాధింపు చర్యల నుంచి నటుడు పోసాని కృష్ణమురళికి ఊట ఊరట లభించింది. ఆయనపై నమోదైన అన్ని కేసుల్లో ఇప్పటికే బెయిల్ లభించింది. ఈ తరుణంలో ఆయన ఇవాళ ఆయన కర్నూలు జైలు నుంచి విడుదల కావాల్సి ఉంది. అయితే చివరి నిమిషంలో రిలీజ్కు బ్రేక్ పడింది. సోషల్ మీడియాలో అనుచిత పోస్ట్ పెట్టారంటూ పోసానిపై ఐదు నెలల కిందట ఏపీసీఐడి కేసు నమోదు చేసింది. తాజా కేసుల నుంచి ఊరటతో ఆయన జైలు నుంచి విడుదల కాబోతుండగా హఠాత్తుగా కేసును తెరపైకి తెచ్చారు. ఆగమేఘాల మీద గుంటూరు కోర్టులో సిఐడి పీటీ వారెంట్ దాఖలు చేయగా కోర్టు సిఐడి విజ్ఞప్తి అను అనుమతించింది. దీంతో ఈ ఉదయం సిఐడి పోలీసులు కర్నూలు జిల్లా జైలు వద్దకు వెళ్లారు. పీటీ వారెంట్పై పోసానిని కోర్టు ముందు హాజరుపరచనున్నట్లు సమాచారం. జైలు నుంచే వర్చువల్గా జడ్జి ఎదుట ప్రవేశపెడతారని తెలుస్తోంది. పోసానిపై సిఐడి నమోదు చేసిన కేసు వివరాలు తెలియాల్సి ఉంది. పోసాని కృష్ణమురళిపై మొత్తం ఏపీ వ్యాప్తంగా ముప్పై ఫిర్యాదులకు గాను పదిహేడు కేసులు నమోదయ్యాయి. ఫిబ్రవరి ఇరవై ఐదవ తేదీన అన్నమయ్య జిల్లా ఓబులవారిపల్లె పిఎస్లో నమోదైన కేసుకు ఆయన అరెస్ట్ అయ్యారు. అయితే న్యాయస్థానాల్లో ఊరట దక్కవచ్చుగానే ఉద్దేశంతోనే వరుసగా ఒక్కో పిఎస్లో నమోదైన కేసు కేసుకు గాను ఆయన ఆయన్ని తరలిస్తూ వచ్చారు. అలా రెండు వేల కిలోమీటర్లకు పైగా తిప్పి పోసానిని హింసించారు. అయితే చివరకు న్యాయమే గెలిచింది. బిఎన్ఎస్ సెక్షన్ ఒకటి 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 ప్రకారం వ్యవస్థీకృత నేరాల కింద కేసుల నమోదుకు న్యాయస్థానాలు సమ్మతించలేదు. పోసానిపై నమోదు చేసిన కేసులకు ఆ సెక్షన్ వర్తించదని స్పష్టం చేశాయి. పోసాని కృష్ణమురళిపై నమోదు చేసిన అన్ని కేసుల్లోనూ న్యాయస్థానాలు బెయిల్ మంజూరు చేశాయి.
మరోవైపు పోసాని కృష్ణమురళిపై కూటమి ప్రభుత్వం తన అనుకూల మీడియా ద్వారా విషం చిమ్ముతోందని, ఆయన విడుదలపై సందిగ్ధం నెలకొందంటూ ముందుగానే కథనాలు ఇచ్చేసింది. పోసానిపై పలు చోట్ల కేసులున్న నేపథ్యంలో ఆయన విడుదలయ్యేలోపు ఇతర జిల్లాల నుంచి ఏ ఏ స్టేషన్ పోలీసులైనా వచ్చి అరెస్టు చేసి తీసుకువెళ్లొచ్చంటూ పేర్కొనగా, ఈలోపే సీఐడీ ఆయన విడుదలను అడ్డుకుందని తెరమీదకు రావడం గమనార్హం.